ఓం శాంతి. ఇరవై ఆరు ఆరు రెండు వేల ఇరవై నాలుగు సాకార ఈశ్వరీయ మధుర మహావాక్యాలు. మధురమైన పిల్లలారా, సదా ఇదే నశాలో ఉండండి. మాది పదమాపదం భాగ్యం. స్వయం పతిత పావనుడైన తండ్రికి మేము పిల్లలుగా అయ్యాం. వారి నుండి మాకు అనంతమైన సుఖ వారసత్వం లభిస్తూ ఉంది. ప్రశ్న: పిల్లలైన మీరు ఏ ధర్మాన్ని కూడా తిరస్కరించరాదు, ద్వేషించరాదు. ఎందుకు? జవాబు: ఎందుకంటే మీకు బీజము వృక్షం గురించి తెలుసు, శివబాబా గురించి, సృష్టి వృక్షం గురించి. ఇది మానవ సృష్టి రూపీ అనంతమైన వృక్షం అని మీకు తెలుసు. ఇందులో ప్రతి ఒక్కరికి తమ తమ పాత్ర ఉంది. నాటకంలో పాత్రధారులు ఎవ్వరు ఒకరినొకరు ద్వేషించుకోరు. ఈ నాటకంలో మీరు హీరో హీరోయిన్ పాత్రను అభినయిస్తూ ఉన్నారు. మీరు చవి చూసిన సుఖమును ఇతరులెవ్వరూ చూడలేరు. పూర్తి విశ్వంపై మేము రాజ్య పాలన చేసే వారము అని మీకు అపారమైన సంతోషం ఉంది. ఓం శాంతి ఓం శాంతి అంటూనే ఇంతవరకు లభించిన జ్ఞానమంతా పిల్లల బుద్ధిలోకి వచ్చేయాలి. తండ్రి బుద్ధిలో కూడా ఏ జ్ఞానం ఉంది? ఇది మానవ సృష్టి రూపీ వృక్షం, దీనిని కల్పవృక్షం అని కూడా అంటారు. దీని ఉత్పత్తి, పాలన, వినాశనం ఎలా జరుగుతుందో అదంతా మీ బుద్ధిలోకి రావాలి. ఈ చైతన్య వృక్షం కూడా ఆ జడ వృక్షము వంటిదే. ఈ వృక్ష బీజం కూడా చైతన్యమైనదే. సత్యం చైతన్యమని వారిని కూడా మహిమ చేస్తారు. అనగా వృక్షం ఆది మధ్య అంత్య రహస్యాలను అర్థం చేయిస్తూ ఉన్నారు. తండ్రి కర్తవ్యం ఎవ్వరికీ తెలియదు. ప్రజాపిత బ్రహ్మ కర్తవ్యం కూడా తెలుసుకోవాలి కదా. బ్రహ్మను ఎవ్వరూ స్మృతి చెయ్యరు, వారిని గురించి తెలియనే తెలియదు. అజ్మీర్లో బ్రహ్మ దేవాలయం ఉంది. త్రిమూర్తి చిత్రంలో బ్రహ్మ విష్ణు శంకర్ల చిత్రాలను అచ్చు వేయిస్తారు. అందులో బ్రహ్మ విష్ణు శంకర్లు ఉంటారు. బ్రహ్మ దేవతాయ నమః అని అంటారు. ఈ సమయంలో ఉన్న బ్రహ్మను దేవత అని అనరని, సంపూర్ణమైనప్పుడు దేవత అని అంటారు అని, సంపూర్ణమై సూక్ష్మవతనానికి వెళ్ళిపోతారని పిల్లలైనా మీకు తెలుసు. బాబా ఈ మురళి సాకార బ్రహ్మ బాబా ఉన్నప్పుడు చెప్పినటువంటిది. మరి అప్పుడు సంపూర్ణమైనప్పుడు దేవత అంటారు, మరి సూక్ష్మవతనానికి వెళ్ళిపోతారు సంపూర్ణమైతే అన్నారు. ఇప్పుడు బాబా అవ్యక్త బాబాగా పైన ఉన్నారు సంపూర్ణమై. మీ తండ్రి పేరు ఏమిటి అని బాబా అడుగుతారు. ఎవరిని అడుగుతారు? ఆత్మను. ఆత్మ నా బాబా అని అంటుంది. జవాబు తెలియని వారు ప్రశ్న అడగలేరు.
ఇప్పుడు అందరికీ ఇద్దరు తండ్రులు ఉన్నారు అని పిల్లలు అర్థం చేసుకున్నారు. జ్ఞానం ఒక్క తండ్రి మాత్రమే ఇస్తారు. ఇప్పుడు శివబాబా రథం అని పిల్లలైన మీరు అర్థం చేసుకున్నారు. బాబా ఈ రథము ద్వారా మీకు జ్ఞానాన్ని వినిపిస్తారు. ఒకటేమో ఇది శరీరం గల బ్రహ్మాత్మకు రథము, రెండవది శరీరంలో లేని ఆత్మిక తండ్రికి కూడా రథం. ఇద్దరు ఉన్నారు. ఆత్మిక తండ్రికి సుఖసాగరుడు, శాంతి సాగరుడు అని మహిమ ఉంది. మొదట వీరు బేహద్దు తండ్రి అని, వీరి ద్వారా అనంతమైన వారసత్వం లభిస్తుంది అని బుద్ధిలో ఉంది. మీరు పవిత్ర ప్రపంచానికి అధికారులుగా అవుతారు. పతిత పావన రండి అని నిరాకార తండ్రిని పిలుస్తారు. పిలిచేది ఆత్మనే. ఆత్మ పవిత్రంగా ఉన్నప్పుడు తండ్రిని పిలువరు, పతితంగా ఉన్నప్పుడు పిలుస్తారు. ఆ పతిత పావనుడైన తండ్రి శరీరంలో వచ్చారు అని ఆత్మలైన మీకు తెలుసు. మనం వారికి చెందిన వారిగా అయ్యాము అనేది మర్చిపోరాదు. ఇది సౌభాగ్యమే కాదు, పదమాపదం భాగ్యపు విషయం. అటువంటి తండ్రిని ఎందుకు మర్చిపోవాలి? ఈ సమయంలో తండ్రి వచ్చారు, ఇది క్రొత్త మాట. శివ జయంతి కూడా ప్రతి సంవత్సరము జరుపుకుంటారు కనుక వారు ఒక్కసారి తప్పకుండా వస్తారు కదా. లక్ష్మీనారాయణులు సత్యుగంలో ఉండేవారు. ఈ సమయంలో వారు లేరు. వారు పునర్జన్మ తీసుకొని ఉంటారు అని అర్థం చేయించాలి. పదహారు కళల నుండి పద్నాలుగు, తర్వాత పన్నెండు కళలకు వచ్చి చేరి ఉంటారు. ఇది మీకు తప్ప ఇతరులెవ్వరికీ తెలియదు. సత్యుగం అని నూతన ప్రపంచమును అంటారు. అక్కడ అన్నీ క్రొత్తవిగా ఉంటాయి. దేవతా ధర్మము అను పేరు కూడా మహిమ చేయబడుతుంది. ఆ దేవతలే వామ మార్గంలోకి వచ్చినప్పుడు వారిని క్రొత్తవారు అని పిలవరు, దేవతలు అని కూడా పిలవరు. మేము వారి వంశావళి అని కూడా ఎవ్వరూ అనరు. స్వయాన్ని వారి వంశావళి అని భావిస్తే వారిని మహిమ చేస్తూ స్వయాన్ని ఎందుకు నిందించుకుంటారు? దేవతలను మహిమ చేస్తున్నారు అంటే వారిని పవిత్రంగా భావిస్తూ స్వయాన్ని అపవిత్ర పతితులుగా భావిస్తున్నారు. పావనం నుండి పతితులుగా అవుతారు, పునర్జన్మ తీసుకుంటారు. మొట్టమొదటి ఎవరు పావనంగా ఉన్నారో తర్వాత వారే పతితులుగా అయ్యారు. పావనం నుండి పతితంగా అయ్యామని మీకు తెలుసు. మీరు పాఠశాలలో చదువుతున్నారు. నంబర్ వారుగా ప్రథమ, ద్వితీయ తరగతులు ఉంటాయి కదా. ఇప్పుడు మనల్ని తండ్రి చదివిస్తున్నారని పిల్లలు అర్థం చేసుకున్నారు కనుకని వారు వస్తారు కదా. లేకుంటే ఇక్కడికి వచ్చే అవసరం ఏముంది? ఇతడు ఎలాంటి గురువు కానీ మహాత్మ కానీ మహాపురుషుడు కానీ కాదు. ఇతడిది కూడా సాధారణ మానవ శరీరమే. అది కూడా చాలా పాతది. అనేక జన్మల అంతిమంలో ప్రవేశిస్తాను.
అంతకంటే ఇతడికి బ్రహ్మకి ఇంకా ఏ మహిమ లేదు. కేవలం నేను ఇతడిలోనే ప్రవేశిస్తాను. నేను ప్రవేశించినప్పుడే ఇతడికి పేరు ఉంటుంది ప్రజాపిత బ్రహ్మ అని. లేకుంటే ప్రజాపిత బ్రహ్మ ఎక్కడి నుండి వచ్చాడు? మనుషులు తప్పకుండా తికమక పడతారు కదా. తండ్రి మీకు అర్థం చేయించినందునే మీరు ఇతరులకు అర్థం చేయిస్తారు. బ్రహ్మకు తండ్రి ఎవరు? బ్రహ్మ విష్ణువు శంకరుల రచయిత ఈ శివబాబా. అలా అనగానే బుద్ధి పైకి వెళ్ళిపోతుంది. ఇది పరంధామంలో ఉన్న పరంపిత పరమాత్ముడి రచన. బ్రహ్మ విష్ణు శంకరుల కర్తవ్యాలు వేరు వేరుగా ఉన్నాయి. ఎవరైనా ముగ్గురు నలుగురు కలిసి ఉన్నా ఎవరి పని వారిదే కదా, ఎవరి పాత్ర వారిదే. ఎన్ని కోట్ల ఆత్మలు ఉన్నాయి కానీ ఒకరి పాత్ర మరొకరితో కలవదు. ఈ అద్భుతమైన విషయాలన్నీ అర్థం చేయించబడతాయి. అనేక మంది మనుషులు ఉన్నారు. ఇప్పుడు చక్రం పూర్తి అవుతోంది. ఇది అంతిమ సమయం కదా, అందరూ వాపస్ వెళ్ళిపోతారు. మళ్ళీ సృష్టి చక్రం పునరావృతం అవుతుంది. తండ్రి విషయాలన్నీ రకరకాలుగా అర్థం చేస్తూ ఉంటారు. క్రొత్త విషయం కాదు. కల్పక్రితం కూడా అర్థం చేయించాను అని తండ్రి అంటారు. వారు అత్యంత ప్రియమైన తండ్రి. అటువంటి తండ్రిని చాలా ప్రీతితో స్మృతి చేయాలి. మీరు కూడా తండ్రికి ప్రియమైన పిల్లలు కదా. తండ్రిని స్మృతి చేస్తూ వచ్చారు. మొదట అందరూ ఒక్కరినే పూజించేవారు, భేదభావం ఉండేది కాదు. ఇప్పుడు అనేక భేదభావాలు ఏర్పడ్డాయి. వీరు రాముడి భక్తులు, వారు కృష్ణుడి భక్తులు. రాముడి భక్తులు ధూపం వెలిగిస్తే కృష్ణుడి భక్తులు ముక్కు మూసుకుంటారు. ఇటువంటి మాటలు కూడా కొన్ని శాస్త్రాలలో ఉన్నాయి. వారు మా భగవంతుడు గొప్పవారు అని అంటారు. ఇంకొకరు హిందూ మతంలోనే నా భగవంతుడు గొప్పవారు అని అంటారు. ఇద్దరు భగవంతులు ఉన్నారని భావిస్తారు. ఇది తప్పు భావమైనందున అన్ని తప్పు పనులే, అన్యాయమైన పనులే చేస్తూ ఉన్నారు. తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు, పిల్లలు భక్తి భక్తే, జ్ఞానము జ్ఞానమే. జ్ఞాన సాగరులు ఒక్క తండ్రి మాత్రమే, మిగిలిన వారంతా భక్తి సాగరులు. జ్ఞానం వలన సద్గతి జరుగుతుంది. ఇప్పుడు పిల్లలైనా మీరు జ్ఞానవంతులుగా అయ్యారు. తండ్రి మీకు తమ పరిచయమును పూర్తి చక్రం యొక్క పరిచయం ఇచ్చారు. దీనిని ఇతరులు ఎవ్వరు ఇవ్వలేరు. అందువలన తండ్రి అంటూ ఉన్నారు, పిల్లలైనా మీరు స్వదర్శన చక్రధారులు. పరంపిత పరమాత్మ అయితే ఒక్కరే, మిగిలిన వారంతా పిల్లలే. పరంపిత పరమాత్మ అని స్వయాన్ని ఎవ్వరూ చెప్పుకోలేరు. మంచి తెలివి గల మానవులు ఇది ఎంత గొప్ప డ్రామా అని అర్థం చేసుకుంటారు. ఇందులోని పాత్రధారులందరూ అవినాశి పాత్రను అభినయిస్తూ ఉన్నారు. అక్కడ వినాశనమయ్యే చిన్న నాటకాలు ఉంటాయి. ఇది అనాది అవినాశి ఐదు వేల సంవత్సరాల నాటకం, ఎప్పుడూ సమాప్తి కూడా కాదు. ఇంత చిన్న ఆత్మకు ఎంత పెద్ద పాత్ర లభించింది. శరీరం తీసుకోవడం, వదలడం, పాత్ర చేయడం, ఈ విషయాలు ఏ శాస్త్రాలలోనూ లేవు.
దీనిని ఎవరైనా గురువులు వినిపించి వింటే, అంటే వారు మనకు వినిపించి ఉంటే వారికి ఇంకా ఎక్కువ మంది శిష్యులు అయ్యేవారు కదా. కేవలం ఒక్క శిష్యుడు ఉంటే దేనికి పనికి వస్తాడు? శిష్యుడు అనగా పూర్తిగా అనుసరించేవాడు. అతని డ్రెస్సు మొదలైనవేవి వారిలా లేవు. మరి ఇతన్ని శిష్యుడు అని ఎవరంటారు? ఇక్కడ తండ్రి కూర్చొని చదివిస్తూ ఉన్నారు, ఆ తండ్రినే అనుసరించాలి. ఉదాహరణకు మగ పెళ్లి వారి ఊరేగింపు ఉంటుంది కదా, అలాగే శివుడి ఊరేగింపు అని కూడా అంటారు. తండ్రి అంటారు, ఇది నా పెళ్లి గుంపు, మీరందరూ భక్తులు, నేను భగవంతుడను, మీరంతా ప్రేయస్సులు, మిమ్మల్ని అలంకరించి తీసుకెళ్లేందుకు బాబా వచ్చారు. మరి మీకు ఎంత సంతోషం ఉండాలి. ఇప్పుడు మీరు సృష్టి ఆది మధ్య అంత్యాలను తెలుసుకున్నారు. మీరు తండ్రిని స్మృతి చేస్తూ చేస్తూ పవిత్రంగా అయిపోతారు. పవిత్రంగా అయినందున పవిత్ర రాజ్యం లభిస్తుంది. నేను వచ్చేది అంతిమంలో అని తండ్రి అర్థం చేయిస్తారు. నన్ను పిలిచేదే పావన ప్రపంచ స్థాపన చేసేందుకు, పతిత ప్రపంచ వినాశనం చేయించేందుకే. అందుకే నన్ను మహాకాలుడు అని కూడా అంటారు. మహాకాలుని మందిరం కూడా ఉంటుంది. కా కాలుని మందిరాలు చూస్తున్నారు కదా, శివుణ్ణి కాలుడు అని అంటారు. వచ్చి పావనంగా చేయమని వారిని పిలుస్తారు. వారు ఆత్మలను తీసుకెళ్తారు. అనంతమైన తండ్రి అనేక ఆత్మలను తీసుకెళ్లేందుకు వచ్చారు. వారు కాలులకు కాలుడు, మహాకాలుడు. ఆత్మలన్నింటినీ పవిత్రంగా సుగంధభరిత పుష్పాలుగా మార్చి తీసుకెళ్తారు. సుగంధ పుష్పాలుగా అయితే తండ్రి కూడా ఒడిలో కూర్చోబెట్టుకొని తీసుకెళ్తారు. పవిత్రంగా అవ్వకుంటే శిక్షలు అనుభవించవలసి వస్తుంది. భేదమైతే ఉంటుంది కదా, పాపం మిగిలి ఉంటే శిక్షలు అనుభవించాలి, పదవి కూడా అలాగే ఉంటుంది. అందుకే తండ్రి అర్థం చేయిస్తూ ఉన్నారు, మధురమైన పిల్లలు చాలా చాలా మధురంగా అవ్వండి. కృష్ణుడు అందరికీ మధురం అనిపిస్తాడు కదా. కృష్ణుని ఊయలలో ఎంత ప్రేమగా ఊపుతారు. ధ్యానంలో కృష్ణుణ్ణి చిన్న బాలుడిగా చూసిన వెంటనే ఒడిలోకి తీసుకొని ప్రీతిని ఇస్తారు. వైకుంఠంలోకి వెళ్ళిపోతారు. అక్కడ కృష్ణుణ్ణి చైతన్య రూపంలో చూపిస్తారు. నిజంగానే వైకుంఠం వస్తూ ఉంది అని ఇప్పుడు పిల్లలైనా మీకు తెలుసు. మనం భవిష్యత్తులో అలా అవుతాం. శ్రీకృష్ణునికి కళంకం ఆపాదిస్తారు, అదంతా తప్పే. పిల్లలైనా మీకు మొదట నశ పెరగాలి. ప్రారంభంలో చాలా సాక్షాత్కారాలు జరిగాయి, మళ్ళీ చివరిలో చాలా జరుగుతాయి. ఈ జ్ఞానం ఎంతో రమణీకమైనటువంటిది, ఎంత సంతోషం ఉంటుంది. భక్తి మార్గంలో సంతోషం ఏమాత్రం ఉండదు. జ్ఞానంలో ఎంత సుఖం ఉందో భక్తి మార్గంలోని వారికి తెలియనే తెలియదు. దానికి దీనికి పోలికే లేదు. పిల్లలైన మీకు మొదట ఈ నశ పెరగాలి.
ఈ జ్ఞానాన్ని తండ్రి తప్ప ఏ ఋషులు మునులు మొదలైన వారెవ్వరూ ఇవ్వలేరు. లౌకిక గురువులు ఎవ్వరికీ ముక్తి జీవన్ముక్తికి మార్గమును తెలిపించలేరు. ఓ ఆత్మలారా, ఓ పిల్లలారా, నేను మీకు అర్థం చేయిస్తున్నాను అని ఏ మనుష్య గురువు కూడా అనలేరు అని మీకు తెలుసు. తండ్రికైతే పిల్లలు పిల్లలు అనే అలవాటు ఉంటుంది. ఈ పిల్లలు నా రచన అని వారికి తెలుసు. ఈ తండ్రి కూడా నేను అందరి రచయితనని అంటారు. మీరంతా సోదరులు, వారికి పాత్ర లభించింది. ఎలా లభించిందో తండ్రి కూర్చొని అర్థం చేయిస్తూ ఉన్నారు. ఆత్మలోనే మొత్తం పాత్ర అంతా నిండి ఉంది. ఏ మనిషి వచ్చినా ఎనభై నాలుగు జన్మలలో ఒకే విధమైన రూపురేఖలు ఎప్పుడూ ఉండవు. కొద్ది కొద్దిగా మార్పులు తప్పకుండా జరుగుతూనే ఉంటాయి. తత్వాలు కూడా సతో రజో తమోగా అవుతూ ఉంటాయి. ప్రతి జన్మలోని రూపురేఖలు ఒకదానితో ఒకటి కలవవు. ఇవన్నీ అర్థం చేసుకునే విషయాలు. తండ్రి ప్రతిరోజు అర్థం చేస్తూ ఉంటారు. మధురమైన పిల్లలు, తండ్రిపై ఎప్పుడూ సంశయం ఉండరాదు, అనుమానం పడకండి. సంశయము నిశ్చయమను రెండు పదాలు ఉన్నాయి కదా. తండ్రి అనగా తండ్రే, ఇందులో సంశయమే లేదు. తండ్రిని నేను స్మృతి చేయలేను, మర్చిపోతున్నాను అనే కొడుకు ఎవ్వరూ ఉండరు. మీరైతే పదే పదే యోగం కుదరలేదు అంటే బాబాను మర్చిపోతున్నాం అంటారు. యోగము అనే పదం సరి అయినది కాదు. మీరేమో రాజర్షులు. ఋషి అనే పదం పవిత్రతకు సంబంధించినటువంటిది. మీరు రాజర్షులు కావున తప్పకుండా పవిత్రంగా ఉంటారు. చిన్న విషయాల్లో ఫెయిల్ అయినా రాజ్య పదవి లభించదు, ప్రజలలోకి వెళ్ళిపోతారు, ఎంతో నష్టపోతారు. పదవులు నంబర్ వారుగా ఉంటాయి కదా. ఒకరి పదవి మరొకరితో సమానంగా ఉండదు. ఇది అనంతమైన తయారు చేయబడిన డ్రామా. ఒక్క తండ్రి తప్ప మరెవ్వరూ దీనిని అర్థం చేయించలేరు. కావున పిల్లలైన మీకు ఎంత సంతోషం ఉంటుంది. తండ్రి బుద్ధిలో ఎలాగైతే మొత్తము జ్ఞానమంతా ఉందో అలా మీ బుద్ధిలో కూడా ఉంది. బీజము వృక్షమును గురించి అర్థం చేసుకోవాలి. ఇది మానవ సృష్టి రూపీ వృక్షం. దీనిని మర్రి వృక్షంతో పోల్చడం చాలా సబబుగా ఉంది. మన ఆది సనాతన దేవి దేవత ధర్మపు కాండం ప్రాయలోపమైపోయింది అని బుద్ధి కూడా చెప్తుంది. మిగిలిన అన్ని ధర్మాల కొమ్మ రెమ్మలు మొదలైనవన్నీ ఉన్నాయి. డ్రామా అనుసారం ఇదంతా జరిగే తీరాలి. ఇందులో ఏవగింపు రాకూడదు. నాటకంలోని పాత్రధారులకు ఎప్పుడైనా ద్వేషం కలుగుతుందా? ఒకరిని చూస్తే ఇంకొకరికి? తండ్రి చెప్తున్నారు, మీరు పతితమైపోయారు, మళ్ళీ పావనంగా అవ్వాలి. మీరు చూసినంత సుఖం మరెవ్వరూ చూడరు. మీరు హీరో హీరోయిన్లు, విశ్వరాజ్యాన్ని పొందుకునేవారు కనుక అపారమైన సంతోషం ఉండాలి కదా. భగవంతుడు చదివిస్తున్నారు అంటే ఎంత రెగ్యులర్గా చదవాలి, ఎంత సంతోషం ఉండాలి. మమ్ములను అనంతమైన తండ్రి చదివిస్తూ ఉన్నారు. ఆ తండ్రి రాజయోగంను కూడా నేర్పిస్తూ ఉన్నారు.
ఏ శరీరధారి నేర్పించలేరు. తండ్రి ఆత్మలకు నేర్పించారు. ఆత్మయే ధారణ చేస్తుంది. తండ్రి తన పాత్ర చేసేందుకు ఒక్కసారి మాత్రమే వస్తారు. ఆత్మయే పాత్ర చేసి ఒక శరీరం వదిలి మరొక శరీరం తీసుకుంటుంది. ఆత్మలను తండ్రి చదివిస్తారు, దేవతలను చదివించరు. అక్కడ దేవతలకు దేవతలే చదివిస్తారు. సంగమయుగంలో పురుషోత్తములుగా తయారు చేసేందుకు తండ్రియే చదివిస్తారు. మీరే చదువుతారు. మీరు పురుషోత్తములుగా తయారయ్యేది ఈ సంగం యుగంలోనే. సత్యంగా తయారు చేయువారు, సత్యుగమును స్థాపన చేయువారు ఒక్క సత్యమైన తండ్రి మాత్రమే. అచ్చా, మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు మాతా పిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ధారణ కొరకు ముఖ్య సారం. ఫస్ట్ పాయింట్, సంగం యుగంలో నేరుగా భగవంతుడి నుండి చదువు చదివి జ్ఞానవంతులుగా ఆస్తికులుగా తయారవ్వాలి. ఇతరులను తయారు చేయాలి. ఎప్పుడూ తండ్రితో చదువులో సంశయపడరాదు. సెకండ్ పాయింట్, తండ్రి సమానంగా లవ్ లీన్గా ప్రియంగా తయారవ్వాలి. భగవంతుడు మనల్ని అలంకరిస్తున్నారు అని సంతోషంలో ఉండాలి. ఏ పాత్రధారి పైన తిరస్కార భావన, అసహ్య భావన ఉండరాదు. ప్రతి ఒక్కరికి డ్రామాలో ఖచ్చితమైన పాత్ర ఉంది. వరదానము, సేవల ప్రవృత్తిలో ఉంటూ మధ్య మధ్యలో ఏకాంత వాసులుగా అయ్యే అంతర్ముఖీ భవ. సైలెన్స్ శక్తి యొక్క ప్రయోగం చేసేందుకు అంతర్ముఖులుగా ఏకాంత వాసులుగా అయ్యే అవసరం ఉంది. చాలామంది పిల్లల అంతర్ముఖి స్థితిని అనుభవం చేసేందుకు లేక ఏకాంత వాసులుగా అయ్యేందుకు సమయమే లభించదు అంటారు. ఎందుకంటే సేవ యొక్క ప్రవృత్తి, వాచ యొక్క ప్రవృత్తి చాలా పెరిగిపోయిందని అంటారు. కానీ అందుకు ఒకేసారి అరగంట లేక ఒక గంట సమయాన్ని తీసుకునేందుకు బదులు మధ్య మధ్యలో కొంత సమయం తీసుకున్న శక్తిశాలి స్థితి తయారవుతుంది. ఇప్పుడు గంటకు ఒకసారి ఆ శరీర అభ్యాసం చేస్తూ ఉన్నాం కదా, లేదు అరగంటకు చేయండి, కాలు గంటకు చేయండి, మీకు ఎంత వీలైతే అంత చేస్తూ ఉండే కొద్దీ శక్తిశాలిగా అవుతాం. సమయం లేదు అనే మాటే లేదు. స్లోగన్, బ్రాహ్మణ జీవితంలో యుద్ధం చేసేందుకు బదులు ఆనందాలను జరుపుకుంటే కష్టం కూడా సహజమైపోతుంది. అవ్యక్త ఇషారా, కర్మయోగిగా కావటానికి బాప్దాదా తెలియజేస్తూ ఉన్నారు. బ్రాహ్మణ ఆత్మ అనగా ప్రతి కర్మలో బాప్దాదాను ప్రత్యక్షం చేసేవారు.
కర్మ అనే కలంతో ప్రతి ఆత్మ హృదయం పట్ల బుద్ధి పైన బాబా చిత్రాన్ని లేక స్వరూపాన్ని గీసే ఆత్మిక చిత్రకారులు. ఇప్పుడు బ్రహ్మ బాబాకు మీ పిల్లల పట్ల ఒక ఆశ ఉంది. ప్రతి బిడ్డ తన కర్మ అనే దర్పణం ద్వారా బాబాను ప్రత్యక్షం చెయ్యాలి. అనగా ప్రతి కర్మలో ఫాలో ఫాదర్ అయ్యి బాప్ సమాన్ అవ్యక్త ఫరిస్తాయి కర్మయోగి యొక్క పాత్ర చెయ్యాలి అని. ఓం శాంతి.